Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ఆడుదాం ఆంధ్ర అనేది సచివాలయం స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు జరిగే అతిపెద్ద క్రీడా మహోత్సవం అని ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. రావులపాలెం మండలం గోపాలపురం గ్రామం మరియు ఆత్రేయపురం మండలం లొల్లా గ్రామాలలో ఆడుదాం ఆంధ్ర ఆటల పోటీలను ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రజలు, ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ పాల్గొన్నారు.
అందరూ బిగ్ హ్యాండ్స్ తో క్లాప్స్ కొట్టండి. అందరూ కూడా బిగ్ హ్యాండ్స్ తో క్లాప్ కొట్టండి. Ball ball.
నేను చెప్పాలి. నేను మా జగ్గిరెడ్డి గారికి నేనే చెప్తాను, ఎవడో చెప్తే.
శివ గారు బాల్ తీసుకురమ్మా. ముందుగా ప్లేయర్స్ పరిచయం చేసుకుంటున్నారు గౌరవ శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ. బిగ్ హ్యాండ్స్ తో క్లాప్స్ కొట్టాలి, క్లాప్స్ కొట్టాలి. చక్కటి కార్యక్రమం మన ఆంధ్ర మన గవర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం. అందరూ ఆరోగ్యం.
అందరూ కూడా క్లాప్స్ కొట్టాలి. కమాన్, గట్టిగా.
గారు కూడా అందరూ రండి. డిసిఎంఎస్ చైర్మన్ గారు అందరూ రండి. ప్లేయర్స్ ఆడాలి, ఎంకరేజ్ చేయండి. Good shot, good shot, shot it. ఎంతో చక్కగా ఆడుతున్నారు. ప్రజల మధ్య ప్రజలకు ఎంత సేవ చేయటం వారికి.
కార్యక్రమం నేడు జగన్మోహన్ గారి ప్రభుత్వంలో డిసెంబర్ ఇరవై ఆరు నుంచి మొదలై ఫిబ్రవరి పదిహేనో తారీఖు వరకు నడుస్తుంది. ముఖ్యంగా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడానికి ప్రధానమైన కారణం ఏదైతే మొన్న అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు ప్రజా ఆరోగ్యానికి ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ మధ్య కాలంలో చేసినటువంటి సురక్ష కార్యక్రమం, అందులో వచ్చినటువంటి నిజాలు వెలికి వెలికి తీసినటువంటి నిజాలు ఏమిటంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా శారీరక శ్రమ లేక చాలామంది మరి అనేక రుగ్మతలకెల్లో పడుతున్నారు. వారందరినీ కాపాడ కాపాడడం కోసం శరీర శారీరక శ్రమతో పాటు ఈ యొక్క ఆరోగ్యమే మహాభాగ్యం అనేటువంటి కాన్సెప్ట్ని తీసుకుని ఈరోజు ఆడుదాం ఆంధ్ర ఈ రాష్ట్రంలో చేస్తున్నాం. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా అనుకోని విధంగా స్పందన వచ్చింది.
ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై నాలుగు లక్షల మంది క్రీడాకారులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఆడుదాం ఆంధ్రాలో సచివాలయ స్థాయి నుంచి మరి రాష్ట్ర స్థాయి వరకు ఉన్నటువంటి వాటిలో పార్టిసిపేట్ చేస్తామని చెప్పి ముందుకు రావడం జరిగింది. అందులో పది లక్షల మంది మహిళలే అవడం మరి చాలా మరి ఆమోదించదగ్గ పరిణామం ఇది, అభినందించదగ్గ పరిణామం ఇది. అలాగే ఏదైతే ముఖ్యంగా ఈ కార్యక్రమం చేస్తున్నామో మరి ఇందులో మరి ఉన్నటువంటి సచివాలయ పరిధిలో మొదలుపెట్టి రాష్ట్ర స్థాయి వరకు ప్రోత్సాహక బహుమతులు సుమారు పన్నెండు కోట్ల రూపాయల మేర బహుమతులు కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ క్రికెట్ తీసుకుంటే మరి నియోజకవర్గ స్థాయిలో మరి ముప్పై ఐదు వేల రూపాయలు ఇవ్వడమే కాకుండా మళ్ళీ జిల్లా స్థాయిలో అరవై వేలు, అలాగే రాష్ట్ర స్థాయిలో యా ఐదు లక్షల రూపాయల వరకు మరి ప్రోత్సాహక బహుమతులు కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. ఏదైతే మరి రాష్ట్రంలో ఫిట్ ఆంధ్రప్రదేశ్, ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు మరి విద్యకి, వైద్యానికి, అలాగే ఆరోగ్యానికి కూడా అత్యధికమైన ప్రా ప్రాధాన్యత ఇచ్చి కేవలం పిల్లలకి మంచి విద్యను అభ్యసించడం ఒకటి ఒకటే కాదు, వారికి మంచి జ్ఞానంతో పాటు శరీర దారుఢ్యం కూడా ఉండాలన్న ఆలోచనతో ఈరోజు ఒక టాలెంట్ సర్చ్గా ఆంధ్రప్రదేశ్లో కార్యక్రమం చేస్తున్నారు. ఏదైతే ఈ రాష్ట్రంలోనే దేశంలోనే ఆంధ్రప్రదేశ్ నుంచి మంచి ఒక ఒక పివి సింధుని లేదా కిడింబి శ్రీ శ్రీనాథన్ శ్రీ శ్రీధర్ని ఇటువంటి వారిని తయారు చేయడం కోసం ఈ రాష్ట్రంలో తయారు చేసి మరి క్రీడాకారులను ముందుకు ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఒక రకంగా మాట్లాడాలంటే ఇది టాలెంట్ సర్చ్గా కూడా మనం అభివర్ణించవచ్చు. అలాగే ఏదైతే మరి వీరిని ప్రోత్సహించేటువంటి కార్యక్రమం చేస్తూనే మరి ముఖ్యంగా కొత్తపేట నియోజకవర్గంలో అయితే ప్రత్యేకంగా ఈ ప్రాంతాన్ని గుర్తు చేసుకునే విధంగా రేపు రాబోయేటువంటి సంక్రాంతిలో కూడా మరి స్విమ్మింగ్ కాంపిటీషన్స్, అలాగే స్విమ్మింగ్ కాంపిటీషన్స్ కానీ లేదా బోట్ కాంపిటీషన్స్ కానీ ఆత్రేయపురంలో పెట్టడానికి నిర్ణయం తీసుకున్నాం. అది కూడా ఇందులో భాగంగానే అది కూడా మరి ప పదమూడో తారీఖున మొదలుపెట్టి ఈ సంక్రాంతి మూడు రోజులు కూడా ఆత్రేయపురంలో అది ప్రత్యేక ఆకర్షణగా మరి ఆ కార్యక్రమం కూడా చేస్తాం. ముఖ్యంగా ఏదైతే ఈ రాష్ట్రంలో మళ్ళీ క్రీడా క్రీడాకారుని కూడా ప్రోత్సహించి ఫిట్ ఆంధ్రప్రదేశ్గా ఈ రాష్ట్రాన్ని ఫిట్ ఆంధ్రప్రదేశ్గా చేస్తూ నెంబర్ వన్ స్థానంలో నుంచోబెట్టాలి అన్ని రంగాలనే ఆలోచనతో జగన్మోహన్ గారి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. రాబోయేటువంటి కాలంలో మళ్ళీ జగన్ ప్రభుత్వం వస్తుంది కనుక తప్పనిసరిగా మళ్ళీ మీ రాబోయేటువంటి కాలంలో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి డిసెంబర్లో కొనసాగించే విధంగా కూడా మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం మరి హర్షణీయమని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ మరి ఆడుదాం ఆంధ్రతో జగన్మోహన్ రెడ్డి గారు ఆట మొదలెట్టాడని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్న అటు రాజకీయంగా, ఇటు క్రీడాపరంగా, ఇటు అభివృద్ధి పరంగా, సంక్షేమ పరంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆట మొదలెట్టాడని మరొకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకాన్ని అందరికీ కూడా మరి నూతన సంవత్సరం సంక్రాంతి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.